ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా Visakha dairies 7th ఎపిసోడ్కి welcome అండి. ఇంకా మార్నింగ్ 5కే మేము రూమ్ నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. అరకుకి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసాము మేము 6:40కి ట్రైన్. ఇంకా ఎక్కిన తర్వాత 3 అవర్స్ మినిమం అండి, మ్యాక్సిమం 4 అవర్స్ వరకు మనకి జర్నీ పడుతుంది అనమాట. ఇంకా అలా అలా మనకి జర్నీ అయ్యి ఇలా కొండలు స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంకా మనము అరకుకి దగ్గర అవుతున్నామని అర్థం అనమాట. ఇంకా కొండలన్నీ మంచిగా స్టార్ట్ అయిపోయినాయి. ఎక్కడ చూసినా కూడా మంచి నేచర్ అనమాట. ఎక్కడ చూసినా సూపర్ గ్రీనరీతో భలే ఉందన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంది. టైం కూడా ఆల్మోస్ట్ 11 అట్లా అయిపోతుందండి. ఇంకా దగ్గర దగ్గరికి రీచ్ అవుతున్నాము. చాలా మంది బొర్రా కేవ్స్ లోనే దిగిపోవడం జరిగింది. ఇంకా మేము అరకు వరకు వెళ్ళిపోదాం, రిటర్న్ జర్నీలో మేము బొర్రా కేవ్స్ చూసిన తర్వాత అక్కడే ఎక్కేద్దాం ట్రైన్ అనేసి అనుకున్నాము. ఇంకా అందుకని మేము చివరి వరకు ట్రావెల్ చేసేస్తున్నాం అనమాట అరకు వరకు. ఆల్మోస్ట్ 80% పీపుల్ బొర్రా కేవ్స్ దగ్గరే దిగిపోవడం జరిగిందండి. ఇంకా మేము అలా వెళ్తూ వెళ్తూ ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. ఆ ట్రైన్ అలా మనకి కనిపిస్తూ ఉంటుంది విండోలోంచి ఆ చివరి వరకు అనమాట. ఆ కర్వ్ అంతా అలా చూస్తూ ఉంటే భలే ఉందండి, చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట. జనరల్గా మనకి ఇలా చూడటం అనేది చాలా అరుదండి. చాలా చాలా రేర్గా మనకు అలాంటి షార్ట్స్ కనిపిస్తూ ఉంటాయి, అలాంటి వ్యూ. ఇంకా ఇక్కడ మంకీస్ అయితే అసలు పిచ్చ పిచ్చగా ఉన్నాయన్నమాట. ఇంకా పీపుల్ కూడా చిప్స్ అవి వేస్తూ ఉన్నారు. ఆ చిప్స్ కోసం అవి ఎగబడి తీసుకుంటూ ఉన్నాయి. నా భయం ఏంటంటే ఈ పట్టీల మీద పరిగెడుతూ ఉన్నాయి, ఏ ట్రైన్ అన్నా పాపం హిట్ చేస్తేమో అని భయం నాకు. ఇంకా అనుకున్న ఎక్సైట్మెంట్ రాని వచ్చిందండి. ఇంకా అరకుకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అరకులో దిగినమ్మటే స్టేషన్ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ మన ఇష్టము, మనము మన సొంతంగా క్యాబ్ బుక్ చేసుకుంటే అక్కడ సైట్ సీయింగ్ కి అతనే మొత్తం అన్ని తిప్పుతాడు అనమాట. తిప్పిన తర్వాత మనము అడిగితే మళ్ళీ మాకు ట్రైన్ టైంకి స్టేషన్ దగ్గర డ్రాప్ చేసామంటే సరిపోతుంది. అనుకోకుండా ఆ రోజు ఏజెన్సీ స్ట్రైక్ నడుస్తుందండి. మేము ఇంకా అలా మూవ్ అయిపోతూ ఇది చర్చికి వచ్చామన్నమాట. నేను నా లైఫ్లో ఫస్ట్ టైము ఈ విధంగా చర్చికి రావడం చాలా చాలా బాగా అనిపించింది. ఆ చర్చిని చూస్తుంటే చర్చిలో జరిగేటువంటి ఆ ప్రేయర్ సౌండ్స్, అది ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, ఎక్కడో పైన కొండ మీద అలా చర్చ్ ఉండటం, చుట్టూ ఉన్నటువంటి గ్రీనరీ కావచ్చు, డిఫరెంట్ కలర్ ఫ్లవర్స్ తో ఉన్న ట్రీస్ కావచ్చు, ఎంత అందంగా ఉందో చెప్పలేనండి. 1939లో కట్టారంటండి ఈ చర్చి. ఇంకా లోపలికి వెళ్ళి కాసేపు మేము కూడా ప్రేయర్ జరిగేటువంటి దాంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ కాఫీ ప్లాంటేషన్కి వచ్చేసామండి. బయట ఈ విధంగా ఆర్చిలాగా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్తే అసలు అదొక ప్రపంచం అండి. కిందంతా కాఫీ బీన్స్, పైన అంతా కూడా మిరియాల తోట అనమాట. ఆ పాదులన్నీ అలా ఎక్కేసి.
అసలు ఎంత బాగుందంటే అబ్బా, చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగా అనిపిస్తుంది అనమాట. కాఫీ బీన్స్ ఆ స్మెల్స్ వస్తూ ఉంటాయి కదా, చూస్తూ ఉంటే చుట్టూ నేచర్ని అబ్బా ఎంత బాగుంది అసలు అనిపించింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందనమాట. అక్కడక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకున్నాము, ప్రతి ప్లేస్లోనూ కూడా మెమరబుల్గా ఉండిపోతాయని. కిందంతా కాఫీ మొక్కలండి, పైనంతా కూడా ఈ విధంగా మిరియాలని పాకించడం జరిగింది పైకి క్రీపర్స్ లాగా. అంతా కూడా కాఫీ బీన్స్ మొక్కలు అనమాట. ఇంకా భలే ఉంది అసలు చూస్తుంటే, చాలా బాగా అనిపించింది అనమాట. ఆ కాఫీ పరిమళం కావచ్చు, ఆ చుట్టూ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కావచ్చు, ఎంత అద్భుతంగా ఉందో చెప్పలేనండి, సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ వ్యూ పాయింట్కి వచ్చేసాం అనమాట. గాలికొండ వ్యూ పాయింట్ అంటండి. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత అది చూసుకుంటూ ఇక్కడ కొన్ని స్వీట్ కార్న్ ఈ విధంగా బాయిల్ చేసినవి తీసుకున్నాం అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ ఇది కామన్ అండి, ఈ స్టిక్స్కి ఈ చికెన్ పీసెస్ని ఇది చేసి దాన్ని నిప్పుల మీద కాలుస్తూ ఉంటారనమాట. ఇంకా ఎక్కడ చూసినా ఇదైతే బాగా కనిపించిందండి. ఇంకా బ్యాంబూ చికెన్ ఒకటి, ఇదొకటి, ఇంక ఇది సర్వసామాన్యంగా మనకి కనిపించేటువంటి విజువల్ అనమాట. చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా తింటున్నారు పీపుల్ కూడా. ఇంకా అక్కడి నుంచి మేము అట్లా ముందుకి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక ప్లేస్ లో ఇంకా మేము లంచ్ చేసేస్తున్నాం అనమాట. లంచ్ చేసిన తర్వాత ఇంకా బొర్రా కేవ్స్ కి వచ్చేసామండి. ఇంకా బొర్రా కేవ్స్ అంటే అదొక పెద్ద ప్రపంచం అనమాట. ఇక్కడ మనకి ఈవెన్ ఈ జిప్ లైన్ the కూడా పెట్టారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు అనమాట. ఇంకా బొర్రా కేవ్స్ లో మేము టికెట్ తీసేసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట ముందుకి. ఇంకా స్టెప్స్ అయితే దిగుతూనే ఉండాలండి, చాలా ఓపికగా వెళ్తూ చూడాలి. అసలు ఆ కేవ్స్ చూస్తుంటే అసలు ఎట్లాగ ఇది సాధ్యం అనిపిస్తుంది అనమాట. మీకు అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి, అట్లా లోపలికి ఇంకా అలానే ఉంటాయి అనమాట. మీకు ఆ బ్లాక్ కలర్ పాత్వే అంతా స్టెప్స్ ఏనండి, మీరు చూస్తున్నారు కదా. అసలు కింద వరకు వెళ్ళి చూసి వస్తున్నారు చాలా మంది. మా వారైతే బాగా లాస్ట్ పాయింట్ వరకు వెళ్ళి చూసారు. నేనైతే ఒక 2-3 లేయర్స్ ఆఫ్ స్టెప్స్ దిగిన తర్వాత నేను ఇంకా నా వల్ల కాదులే అని చెప్పేసి అక్కడే సెటిల్ అయిపోయాను. కూర్చుని ఆ వ్యూ అంతా చూస్తూ ఉన్నాను అనమాట. లోపలికి సన్ రైజెస్ ఆ ప్లేస్ నుంచి వస్తూ ఉందన్నమాట కిందకి. చాలా చాలా బాగా అనిపించింది, చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. ఇంకా అక్కడక్కడ ఆ లైట్స్ అట్లా కలర్ఫుల్ గా పెట్టేసరికి అదొక డిఫరెంట్ మనకి ఆ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది అనమాట. అదొక డిఫరెంట్ ప్రపంచంలో ఉన్న ఫీలింగ్ వస్తూ ఉంది. ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఫోటోగ్రాఫర్స్ అయితే ఇంక ఎక్కడ పడితే అక్కడ అవైలబుల్ ఉన్నారండి. ఫోటో వాళ్ళు 50 రూపీస్ ఏమో చార్జ్ చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఫొటోస్ అయితే తీపిచ్చుకుంటున్నారండి. ఎందుకంటే నార్మల్గా అయితే మనకి ఆ పాయింట్స్ కరెక్ట్గా క్యాప్చర్ చేయట్లేదనే ఉద్దేశంతో వాళ్ళైతే ఇంకా అస్తమానం తీస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి హాబీ అయిపోతుంది, హ్యాబిట్ అయిపోతుంది. అలా బొర్రా కేవ్స్లో బాగానే టైం స్పెండ్ చేసామండి. ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టేసింది. ఇంకా ఇలా బయటకు వచ్చేసరికి ఇందాక మీకు వెళ్ళేటప్పుడు చెప్పాను కదా జిప్ లైన్ అని చెప్పేసి, పర్ పర్సన్ 150 అనుకుంటండి చార్జ్ చేస్తున్నారు. మొత్తానికి చాలా ఎక్సైటింగ్ గానే ఉంటుంది కానీ అమ్మో చేయటం కొంచెం ఇబ్బందేనండి, కొంచెం కష్టమే. ఏదో ఒక అడ్వెంచరస్ గా చేయాలనుకుంటే ఇంకా చేయాలన్నమాట. ఇంకా మేము అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంకా రిటర్న్ బొర్రా కేవ్స్ రైల్వే స్టేషన్ కి వచ్చేసాం అనమాట. ఇంకా విస్టా డోమ్ ని బుక్ చేసుకోవడం జరిగిందండి. ఇంకా తీసుకొని చక్కగా తాగుతూ బయట నేచర్ ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను.
కాఫీ
చాలా చాలా బాగుందండి ఈ విస్టా డోమ్ ట్రైన్ జర్నీ అయితే సూపర్ అనమాట. చాలా బాగుంటుంది. మనకు నేచర్ లోంచి అంటే ఆ కొండల్లోంచి ఆ చెట్లలోంచి అలా వెళ్తున్నట్టు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేచర్ లవర్స్ అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తారండి. చాలా చాలా బాగుంది అసలు. ఇంకా అక్కడ కొన్ని పిక్చర్స్ తీసుకున్నా, అదే మీతో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్తో మిమ్మల్ని కలుస్తాను నేను. అంతవరకు thank you అండి. Thank you very much.